శుభాకర శుద్ధాకర విశుద్ధ.
మరణాత అనుదిన మన్నా అను ఆధ్యాత్మిక క్రైస్తవ ప్రతిదిన ఉదయకాల వర్తమాన శీర్షికను రేయి మొదటి జామునే మీకు అందించుటకు నా ప్రభు నాకెంతో కృప చూపిస్తున్నారు. ప్రతిదినం ఆయన పాదాల దగ్గర వర్తమానాలు నేర్చుకొని ఇలా యూట్యూబ్ ద్వారా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్స్ వంటి సోషల్ మీడియాలో అనేకులకు దేవుని వాక్యాన్ని వినిపించుటకును ప్రకటించుటకును దేవుడిచ్చిన సదవకాశాన్ని బట్టి మొదట నా త్రియేక దేవునికి మహిమ కలుగును గాక. తదుపరి నా శ్రోతలు, నా మిత్రులు, ఆప్తులు, వాక్యం పట్ల ప్రియులైన వారందరికీ నా శుభాలు. నిజంగా ఈ సోషల్ మీడియాలో తనదైన ఒక శైలి కనపరుచుకొని వాక్యాలు ప్రకటించగలుగుతున్నాము అంటే మీరు చూపిస్తున్న ఇంట్రెస్ట్, చేస్తున్న లైక్, షేర్, సబ్స్క్రైబ్ వంటి చిన్న చిన్న ఉపయోగకరమైన విషయాలను బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. చాలా సంతోషం ప్రియమైన దేవుని బిడ్డలారా, తెలియని వారికి వాక్యాలు తెలియచేయనివ్వండి, అనేకులకు చేరవేలాగున లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని మహాకృపలో మీరు కూడా పాలిభాగస్తులు కావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఇప్పుడు దేవుని వాక్యాన్ని ప్రభు పాదాల యొద్ద నేర్చుకుందాం. సమూయేలు రెండవ గ్రంథము 12వ అధ్యాయం 3వ చరణాన్ని చదువుకుందాం. 2 సమూయేలు 12:3. అయితే ఆ దరిద్రుని తాను కనుగొనిన ఒక చిన్న ఆడ గొర్రె పిల్ల తప్ప ఏమీ లేకపోయెను. వాడు దానిని పెంచుకొనుచుండగా అది వాని యొద్ద వాని బిడ్డ యొద్ద ఉండి పెరిగి వాని చేతి ముద్దలు తినుచు వాని గిన్నెలోని త్రాగుచు వాని కౌగిట పండుకొనుచు వానికి కుమార్తె వలె ఉండెను. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే, ఎప్పుడైతే దావీదు ఉరియా భార్య అయిన బత్షెబా విషయంలో చేసిన పొరపాటును, తద్వారా ఆ ఉరియా చనిపోయిన విధానాన్ని, బత్షెబాను తన భార్యగా చేసుకున్న విధానాన్ని ఎవరికీ తెలియకూడదు అనుకున్న దావీదు జీవితంలో సాక్షాత్తు సృష్టికర్త అయిన దేవుడు నాతాను ప్రవక్త ద్వారా దావీదును హెచ్చరించడానికి దావీదు యొద్దకు నాతాను ప్రవక్తను పంపించారు.
రాజు ఎదుట డైరెక్ట్గా మాట్లాడితే శిక్ష తప్పదు కనుక ఒక కథారూపములో నాతాను ప్రవక్త దావీదుతో మాట్లాడడం మొదలుపెట్టాడు. ఒక దరిద్రుడు ఉన్నాడని, ఆయనకి ఒకే ఒక గొర్రెపిల్ల ఉందని, అది ఆడగొర్రెపిల్లని చెబుతూ ఆ దరిద్రుని యొక్క చేతిలో అది ఎలా పెరుగుతుందో, ఎలా గోరుముద్దలు తింటుందో, ఎలాగ ఒకే గిన్నెలోని తాగుతుందో అని చెప్పుకుంటూ వస్తూ అదంట ఆ దరిద్రుని యొక్క కౌగిలిలో పండుకొనుచూ ఉంది, అది ఆయనకి కుమార్తె వలె పెరిగింది అనే మాటను తెలియజేశాడు. నేను ప్రభు సన్నిధానం ధ్యానిస్తూ ఉండగా కౌగిలి కౌగిలి అనే అనుభవాన్ని నేను ఈరోజు మీతో చెప్పాలనుకుంటున్నాను. కౌగిలి ప్రతి ఒక్కరికి ఈ అనుభవం ఎరిగిన వారమే. ఒక బిడ్డ తల్లి కౌగిల్లో పండుకుంటుంది, విశ్రాంతి, సురక్షితం, తన కుమార్తె అనిపించుకోవడం మనం చూస్తూ ఉంటాం. ఈ లోకంలో కొన్ని రకాలైన కౌగిళ్ళు ఉన్నాయి. తల్లి ఒడిలో ఉన్న బిడ్డ తల్లి ప్రేమను కౌగిల్లో పొందుకుంటుంది. అలాగే ఒక ప్రియుడు ప్రియురాలు యొక్క కౌగిలి సేద తీరుతూ ప్రేమను కనపరుచుకుంటూ ఉంటుంది. మన దేవుని కౌగిలి కూడా మనకెంతో అవసరం. కౌగిలి అని ఈ లోకములో ప్రేమికులుగా, అత్యాశపరులుగా కొంతమంది కేవలం కామక్రోధ మత మత్సరముల కొరకు వాడుకునే ఒక అలవాటుగా మారిందేమో. పదములో లేదా చెప్పే విధానములో మనుషులు పొరపాటు చూడొచ్చు, కానీ కౌగిలి అనేది ఒక నిష్కపటమైన ఒక అనుభవాన్ని సూచిస్తుంది. బైబిల్ చెప్తుంది, పరమగీత గ్రంథము 2వ అధ్యాయములో సాక్షాత్తు ఒక ప్రియుని ప్రియురాలును సంబోధిస్తూ సొలొమోను మహారాజు రాస్తూ ఇలా అంటున్నాడు. 6వ వచనం, పరమగీతం 2:6, అతని ఎడమ చెయ్యి నా తల కిందనున్నది, కుడి చేత అతడు నన్ను కౌగిలించుకొనుచున్నాడు. ఇదే మాట 8వ అధ్యాయం 3వ వచనంలో కూడా పరమగీతంలో మనం చూడవచ్చు. దేవుడంట తన కుడి చేతితో మనలను కౌగిలించుకున్నాడు. దేవుని కౌగిలి మనకు అవసరం. ఈరోజు చాలామంది దేవుని కౌగిల్లోనికి రాలేకపోతున్నారు.
దేవుని సన్నిధిలోనికి, సహవాసంలోనికి, ప్రార్థన అనుభవంలోనికి రాలేకపోతున్నారు. ఈరోజు మనుషుల జీవితంలో దేవునితో ఒక తల్లి బిడ్డ, ప్రియుడు ప్రియురాలు యొక్క అనుభవాలోనికి రాలేకపోతున్నారు. ఎంతటి విచారము, ఎంతటి దుఃఖము ఒకసారి ఆలోచన చేయండి. ఈ కౌగిలిని పొందుకున్న అనుభవాన్ని మనం అనేక విషయాలు చూడొచ్చు. యేసుక్రీస్తు ప్రభువారు సశరీరుడిగా ఉన్నప్పుడు మార్కు సువార్త 9వ అధ్యాయం 36వ వచనములో శిష్యుల మధ్య విభేదాలు కలిగినప్పుడు, పిల్లలను ఆటంకపరిచినప్పుడు బిడ్డలంట కౌగిల్లోనికి తీసుకున్నాడని బైబిల్ చెప్తుంది. మార్కు సువార్త 10వ అధ్యాయము 16వ వచనములో మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే కౌగుల్లో ఉన్న బిడ్డలనంట దేవుడు ఆశీర్వదించెను. ఈరోజు కనుక మనం దేవుని కౌగిల్లోనికి వస్తే మన తల మీదంట ఆయన చెయ్యి వేసి ఆశీర్వదిస్తాడని మార్కు సువార్త 10వ అధ్యాయము 16వ వచనంలో ప్రియులారా చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు రాయించి ఉన్నారు. చదువుతున్నాను చూడండి. ఆ బిడ్డలను ఎత్తి కౌగిలించుకుని వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. నిజంగా మనం దేవుని కౌగిల్లోనికి వస్తే కనుక మనకి ఆశీర్వాదం ఉంటుంది, ఆశీస్సులు దక్కుతాయి, ప్రభు యొక్క కృపను పొందిన వారంగా మారుతాం. అలాగే మనం గమనించిన వారమైతే ఇందాక 2 సమూయేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో కౌగిల్లోనికి వచ్చిన ఆ గొర్రెపిల్లంట అతని కౌగిల్లో పండుకున్నది అని మాట మనం చూస్తున్నాం. పండుకొనడం అంటే విశ్రాంతి. ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అని చెప్పాడు ప్రభు. ఈరోజు చాలామంది జీవితంలో ఒక బిడ్డ ఎంతో ఆడి పాడి సరదా పడి తల్లి కౌగిల్లోకి వచ్చినప్పుడు ఆ కౌగిల్లో విశ్రాంతిని పొందుతారు. నిజంగా నేను నాకు జీవితంలో ఎన్నో కష్టాలు, ఒడుకులు, ఇబ్బందులు, శోధనలు, సమస్యలు, కన్నీరు, వేదన, ఇబ్బంది ఎన్నో మనిషిని కృంగదీస్తూ మనశ్శాంతి లేకుండా చేస్తుండగా మనం ప్రభు కౌగిల్లోనికి వస్తే మనకి విశ్రాంతి దొరుకుతుంది. అంత మాత్రమే కాదు, వానికి కుమార్తెగా పెరిగను అన్నట్లుగా, అంటే ఒక రకమైన రక్త సంబంధాన్ని ప్రభు కౌగిల్లో మనం పొందుకుంటామనే మాట మరొకసారి చెప్తున్నాను. ఇక చివరిగా మనం చూసుకున్న వారమైతే కౌగిల్లో జరిగే కొన్ని విషయం, ఒక విషయం అతి శ్రేష్టమైన విషయాన్ని మీ ముందు పెట్టాలని నేను ఆశపడుతున్నాను. రాజుల రెండవ గ్రంథము మనం చూసిన వారమైతే ప్రియులారా, సారీ, మొదటి రాజుల గ్రంథం 17వ అధ్యాయం. దేవుడు ఈ యొక్క దైవజనుడైన ఏలియాని రాజైన ఆహాబు దగ్గరికి వెళ్ళి 3.5 సంవత్సరాలు వర్షం కురవదని చెప్పమన్నప్పుడు వెళ్ళి అది ప్రకటించాడు. కెరీతు వాగు దగ్గర ఉన్నప్పుడు కాకులు ఆ యొక్క రొట్టి మాంసాన్ని తేవడం మనం చూస్తాం. కెరీతు వాగు ఎండిపోయిన తరువాత దేవాది దేవుడు మాట్లాడుతున్నాడు, సారేపాతుకు వెళ్ళు, అక్కడ విధవరాలు ఉంది, ఆ విధవరాలు నిన్ను పోషించింది అన్నప్పుడు ఆయన సారేపాతు గ్రామానికి వెళ్తున్నప్పుడు ఆ యొక్క ఎంట్రన్స్లోనే ఒక స్త్రీ విధవరాలు ఆమె కట్టెలు ఏరుకుంటూ కనబడింది. ఆమె దగ్గరికి వెళ్ళి మంచినీళ్ళు అడగడం, వస్తా వస్తా ఒక అప్పమును చేసుకుని రమ్మని చెప్పినప్పుడు, అమ్మ మేము తిని చనిపోదాం అనుకుంటున్నాము అంటున్న సమయంలో వెళ్ళి ఒక అప్పం తీసుకురా అని చెప్పినప్పుడు ఆమె చేసిన విధి విధానాన్ని బట్టి బైబిల్ చెప్తున్న మాట, ఆ 3.5 సంవత్సరాలు తొట్టులో ఉన్న పిండి తరగలేదంట, బుడ్డులో ఉన్న నూనె ఇంకిపోలేదంట. అలాగా వారు పోషించబడ్డారు. అయితే ప్రియులారా, మనం చూసిన వారమైతే 18వ వచనం, ఆ యొక్క 17వ వచనం చదువుతున్నాను. అటు తర్వాత ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణము నిలువ జాలనంత వ్యాధి గలవాడాయను. ఆమె ఏలియాతో, దైవజనుడా, నా యొద్దకు నీవు రానిమిత్తమేమి? నా పాపమునకు నాకు జ్ఞాపకం చేసి నా కుమారుని చంపుటక నా యొద్దకు వచ్చితివా అని మనవి చేయగా, ఆ విధవరాలి యొక్క కుమారుడు చనిపోయాడని రోగంతో, ఆ చనిపోయిన తరువాత నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చావు? నా కుమారుడు చంపడానిక? నా పాపాన్ని జ్ఞాపకం చేయడానిక? నేను చేసిన పాపానికి శిక్షణ ఇవ్వడానిక అని చెప్పి దైవజనుని నిందించడం మొదలు పెడుతుంది. అప్పుడంట అతడు, నీ బిడ్డను నా చేతికిమ్మని చెప్పి ఆమె కౌగిల్లో నుండి వానిని తీసుకొని తానున్న పై అంతస్తు గదిలోనికి పోయి తన మంచం మీద వాడిని పరుండబెట్టి. సరే, ఇక్కడ నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఒక పాపి అయిన మనిషిని కౌగిల్లో ఉండేదానికంటే ఆ బిడ్డ బ్రతకాలి అంటే ఆమె కౌగిల్లో నుండి అతని కౌగిల్లోనికి మార్చబడ్డాడు. అప్పుడు పై అంతస్తుకు తీసుకువెళ్ళడం, ప్రార్థన చేయడం, ఆ బిడ్డ బ్రతకడం మనందరికీ తెలుసు. ఇక్కడ నేను చెప్పొచ్చే మాట ఏంటంటే, ఎల్లప్పుడూ లోకపు కౌగుల్లో, లోకపు యొక్క ఆలోచనలో ఉన్న మనిషి ఒక్క పర్యాయం దేవుని కౌగిల్లోకి వస్తే తాను బ్రతుకుతాడు. మరొక అనుభవాన్ని మీ ముందు పెడతాను. అపోస్తుల కార్యము 20వ అధ్యాయం మనందరికీ బాగా సుపరిచితమైన అనుభవమే.
అపోస్తుల కార్యం 20వ అధ్యాయం 7వ వచనంలో పౌలు ఫిలిప్పీ నుండి త్రోయాకి వచ్చిన దినాలు, అది ఆదివారం అని, రొట్టె విరిచే సమయం గనక పౌలు భక్తుడు ఒక మేడగదిలో దీపాల మధ్య తన సువార్తను సుదీర్ఘంగా ప్రకటిస్తున్నాడు. ఆ సమయంలోనంట ఐతుకు అనే ఒక చిన్నవాడు కిటికీ ఎక్కి అక్కడ కూర్చున్నాడు. కూర్చున్న ఆ వ్యక్తి ఎప్పుడైతే నిద్రకు జోగి ఆ అంతస్తు నుండి, మూడవ అంతస్తు నుండి కిందకి పడి చనిపోయినని మాట మనం 20వ అధ్యాయము 9వ వచనంలో చదువుతున్నాం చూడండి. మేము కూడి ఉన్న మేడగదిలో అనేక దీపములుండెను. అప్పుడు ఐతుకు అను ఒక యవనస్తుడు కిటికీలో కూర్చుండి గాఢ నిద్రపోయి పౌలు చాలాసేపు ప్రసంగించుచుండగా నిద్రభారం వల్ల జోగి మూడవ అంతస్తు నుండి కింద పడి చనిపోయిన వాడే ఎత్తబడెను. అంతటా పౌలు కిందకి వెళ్ళి అతని మీద పడి కౌగిలించుకొని, మీరు తొందరపడకుడి, అతడి ప్రాణం అతనిలోనే ఉన్నదని వారితో చెప్పెను. అతడు మరలా పైకి వచ్చి రొట్టె విరిచి పుచ్చుకొని తెల్లవారు వరకు విస్తారముగా సంభాషించి బయలుదేరెను. వారు బ్రతికిన ఆ చిన్నవాణిని తీసుకుని వచ్చినప్పుడు వారికి విశేషమైన ఆదరణ కలిగెను. చూసారా, పౌలు భక్తుడు పడిపోయిన ఐతుకుని ఎప్పుడైతే కౌగిలించుకొని తిరిగి ప్రాణం వచ్చేటట్లుగా చేశాడు. నిజంగా దేవుని కౌగిలి కానీ దైవజనుల కౌగిలి కానీ ఒక వ్యక్తి జీవితాన్ని తిరిగి బ్రతికించే ఒక రకమైన అనుభవాన్ని కలగజేస్తుందని ఎందుకో పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రేరేపణ చేత తెలియజేస్తున్నాం. కౌగిలి అంటే శరీర సంబంధమైనది కాదని, దేవునితో గడిపే అది ప్రార్థన అనుభవం అని, దైవజనుల నోట వచ్చు ప్రతి సంభాషణ అనుభవాన్ని చూపిస్తుంది. ఈరోజు దేవుని కౌగిలికి నువ్వు ఎంత దగ్గరగా ఉన్నావు, దేవుని సన్నిధికి ఎంత దగ్గరగా ఉన్నావు, దైవజనుల సహవాసమునికి ఎంత దగ్గరగా ఉన్నావు, దైవజనుల చేతి నీడకి ఎంత దగ్గరగా ఉంటున్నావు, ఆయనను ఎత్తుకునేంత దగ్గరగా, ముద్దు పెట్టుకునేంత దగ్గరగా, కౌగులించుకునేంత దగ్గరగా నువ్వు ఉండగలిగిన నాడు ఆయన కృప, దీవెన, ఆశీర్వాదాన్ని నువ్వు సమృద్ధిగా పొందుకోగలిగిన వాడు అవుతావు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించాడని గుర్తెరిగి ఆయన కౌగిలికి చేరువారముగా మనం మార్చబడినప్పుడు ఆయన ఇచ్చే దీవెనలు, ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు నిండుగాను మెండుగాను పొందుకుందాం. అటు కృప దేవుడు అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. తల వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా, మహోన్నతుడా, నీకే వందనాలు, స్తోత్రాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే అనుభవం, ప్రభువుకు దగ్గరగా మారే కృప, ధన్యత, భాగ్యము మాకు అనుగ్రహించమని. ఈరోజు ఎంతమంది వాక్యం విని తమ జీవితంలో ప్రార్థించి దేవుని కౌగిలికి దగ్గరగా ఉంటున్నారు, అటు వారికి నీ కృప అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకుంటున్నా మా పరమ తండ్రి. మరణాత.